నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా ప్రతిరోజు మనం వీడియో ప్రారంభించే ముందు తాంత్రిక వస్తువుల గురించి చెప్తున్నాను. మీ నుంచి కూడా మంచి స్పందన అనేది లభిస్తుంది. ఎందుకంటే మనం ఈ యొక్క తాంత్రిక వస్తువుల ద్వారా ఎన్నో కుటుంబాలు మన దగ్గర నుంచి తీసుకొని ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా ఎన్నో సందర్భాల్లో వారి యొక్క సమస్యను బట్టి వాళ్ళు బుక్ చేసుకొని వారి సమస్య చెప్పినప్పుడు మనం సంకల్పం చెప్పుకొని చండీ హోమం నిర్వహించేటప్పుడు వారి యొక్క సమస్యని మనం దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క అమ్మవారికి తర్పణాలు కానివ్వండి, ఆహుతి ఇచ్చేటప్పుడు, పూర్ణాహుతి ఇచ్చేటప్పుడు ఆ యొక్క సంకల్పం చెప్పుకున్నప్పుడు అమ్మ ఖచ్చితంగా ఆ యొక్క సమస్యల నుంచి వారిని విముక్తి లభించేలాగా ఆశీర్వదిస్తుంది. సో ఆ యొక్క తాంత్రిక వస్తువుల ద్వారా కలిగే లాభాలు ఏంటో నేను వీడియో ఆఖరిలో చెప్తాను, చూడండి. ఆ వస్తువులు మన దగ్గర తీసుకోవాలని ఏం అవసరం లేదండి. ఆ వస్తువుల ద్వారా కలిగే లాభాలు ఏంటో నేను చెప్తాను. అవి మీకు దగ్గరలో ఎక్కడ దొరికినా మీరు అక్కడైనా సరే కానీ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి అప్పుడు ఇంట్లో ఆహ్వానించి స్థాపన చేసుకోండి, తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. లేదు గురుగారు మీ సంస్థ నుంచి కావాలి అంటే మనం 11 రోజులు టైం పడుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే 11 to 14 days time పట్టవచ్చు, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంది చాలా. సో అది బుక్ చేశారు అంటే మీ గోత్రనామాల మీద మీ యొక్క సమస్య తీరటానికి 11 డేస్ మనం పూజలో పెడతాము. మంచిగా సంకల్పం చెప్పి మీకు బై కొరియర్ కానీ బై రిజిస్టర్ పోస్ట్ కానీ పంపించడం జరుగుతుంది. సో ఈ రోజు చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే అందరికీ తెలుసు, ఈ యొక్క COVID-19 సందర్భంలో కూడా మనం అందరం కూడా ఆర్థిక పరంగా చాలా నష్టపోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఆర్థికంగా మనం బయటపడాలి, ఆర్థికంగా మనకున్న అప్పులు టైం టు టైం కట్టుకోవాలి. అలాగే ఎక్కడైతే బయట మనం ఒకవేళ ఇచ్చామో డబ్బులు కూడా మనకి రిటర్న్ రావాలి, లోన్స్ కరెక్ట్ కట్టుకోవాలి. అంటే ఆర్థిక అంటే మనకి ఏ అయితే అప్పులు ఉన్నాయో అవి టైం టు టైం మాట పోకుండా కట్టుకోవాలి. సో తెచ్చిన అప్పు కరెక్ట్ టైంలో తీరాలి, నేను కట్టగలగాలి అని అలా అని చెప్పి మనం చాలా మంది కోరుకుంటుంటాం. సో ఈ రోజు చెప్పే చాలా చిన్న పరిహారము. ఆ యొక్క పరిహారం మీరు ప్రతి మంగళవారం ఒక 11 మంగళవారం మీరు చేసినట్టయితే తప్పకుండా ఆ యొక్క ఆంజనేయ స్వామి అనుగ్రహంతో తప్పకుండా ఆ యొక్క రుణ విమోచనం అనేది మీకు జరుగుతుంది. సో ఏం చేయాలి గురుగారు అనుకుంటే ఈ యొక్క పరిహారం అనేది మీరు ఏ మంగళవారం నుంచైనా మొదలు పెట్టవచ్చు. శుక్లపక్షమా కృష్ణపక్షం అనేది అవసరం లేదు. ఏ మంగళవారం అయినా సరే ఉదయం మొదలు పెట్టాల్సింది మాత్రం సూర్యోదయం ముందే పరిహారం చేయాలి 11 వారాలు. ఏం చేయాలి గురుగారు అనుకుంటే ఐటమ్స్ నేను చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కొబ్బరికాయ ఒకటి, పీసు తీయని కొబ్బరికాయ, పీసు తీయని కొబ్బరికాయ ఒకటి, దాంతోపాటు మోతీచూర్ లడ్డు, ఆరెంజ్ కలర్ మోతీచూర్ లడ్డు, కొంచెం వెన్న. వెన్న మనకి దొరుకుతుంది కదా, ఇవాళ రేపు అయితే మనకి సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతుంది, లేదంటే ఎక్కడైనా సరే కానీ డైరీ మిల్క్, డైరీ ప్రోడక్ట్స్ దొరికే దగ్గర కూడా దొరుకుతుంది. కొంచెం వెన్న తీసుకోండి, నువ్వుల నూనె తీసుకోవాలి, 4 లవంగాలు తీసుకోవాలి. సో ఇక్కడ ఏం చేయాలి, ప్రొడక్ట్స్ అన్ని ఫస్ట్ చేతిలో పట్టుకొని ఒక రోజు ముందు తెచ్చి పెట్టుకోండి. మనం మంగళవారం పొద్దున వెళ్ళాలి కాబట్టి రాత్రి తెచ్చి దేవుడి యొక్క మందిరంలో పెట్టేయండి. పొద్దున వెళ్ళేటప్పుడు ఏంటంటే కొంచెం దాని మీద పసుపు నీళ్ళు చల్లేయండి, ఎందుకంటే నైట్ ఇంట్లో ఉంటాయి కాబట్టి తెల్లారి మీరు వెళ్ళిపోవాలి.
ఈ అన్ని ఐటమ్స్ మీ చేతిలో పట్టుకొని ఆంజనేయ స్వామికి మొట్టమొదటిగా 11 ప్రదక్షిణాలు చేసి ఆ యొక్క మట్టి ప్రమిదలు 2 తీసుకున్నాం. ఎక్కడైనా మనకి వెనక గర్భగుడిలో అయితే మనకి దీపారాధన రానివ్వట్లేదు, వెనక ఏదైనా చిన్న విగ్రహం ఉంటే ఆ యొక్క ఆంజనేయ స్వామి దగ్గర 2 ప్రమిదలు పెట్టి మా దాంట్లో ఒక్కొక్క దాంట్లో 2 లవంగాలు వేసి దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత ఏదైతే నైవేద్యం మోతీచూర్ లడ్డు ఒకటి తీసుకెళ్లారా 3 తీసుకెళ్లారా మీ ఇష్టం, తమలపాకు కానీ అరిటాకు కానీ అక్కడ వేసి దాన్ని నైవేద్యంగా అక్కడ సమర్పించండి. సమర్పించిన తర్వాత ఈ వెన్న ఏదైతే తీసుకున్నారో ఆ వెన్నని కొంచెం మీ కుడి చేతితోటి ఇలా తీసుకొని మీ మనసులో కోరిక కోరుకోండి. ఏంటిది? నేను ఇలా అప్పుల పాలయ్యాను, ఈ అప్పులు కట్టలేకపోతున్నాను, నా ఆర్థిక స్తోమత పెరగట్లేదు, అంటే నా అప్పు ఉన్నది 10 లక్షలు అవుతే నా సంపాదన ఏంటిది, అన్నెసెసరీ కూడా అప్పులు అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఈ అప్పు నేను ఎలా తీర్చాలి తండ్రి, నువ్వే ఏదో ఒక మార్గం చూపించాలి, నేను ఈ సమస్యల నుంచి బయటపడాలి అని చెప్పి కోరుకొని ఆ వెన్నని ఆంజనేయ స్వామి అంటే మూతికి తలిగించాలన్నమాట. అంటే ప్రేమగా నీ పూర్తి భక్తి శ్రద్ధతోటి ప్రేమతోటి ఆ యొక్క వెన్నని ఆంజనేయ స్వామి మూతికి తలిగేయండి. కొంచెం లైట్గా లేపన చేయండి. లేపన చేసిన తర్వాత మంచి మీ మనసులోని కోరిక కోరుకొని ఉత్తరాన్ని కూర్చుంటే దక్షిణం చూసేటట్టు కూర్చొని ఒక్కసారి ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా ఒకసారి పఠనం చేయండి. చేసిన తర్వాత అక్కడ నుంచి ఆ యొక్క వెన్నను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లోనే ఈ యొక్క వెన్నను అనేది మీ కుటుంబ సభ్యులు దేంట్లో అయినా సరే కానీ అందరూ కూడా తీసుకొని దాన్ని సేవించవచ్చు. కొంచెం వెన్న అనేది మిగిలించుకోండి. మిగిలించుకొని దాన్ని ఏం చేయండి అంటే ఆ వెన్నని మీరు ఏదైతే రోజు మీరు సింధూరం కానీ బొట్టు కానీ ఏదైనా ధారణ చేస్తారు కదా, ఆ బొట్టు కొంచెం తీసుకొని ఈ యొక్క వెన్న దాంట్లో కొంచెం వేసి దాన్ని మిక్స్ చేసుకొని ఏదైనా గిన్నెలో ఏదైనా కుంకుమ భరణిలో కానీ గిన్నెలో కానీ పక్కన పెట్టుకోండి. ప్రతిరోజు వెళ్ళే ముందు కొంచెం తడి చేసుకొని నుదుటి మీద ధారణ చేసుకొని వెళ్ళండి. తప్పకుండా ఆర్థిక పరంగా ఏదైతే సమస్యలు మనకి ఇబ్బంది పెడుతున్నాయో ఆ సమస్యలన్నీ తీరుతాయి. అలాగే మొదటి రోజు ఆంజనేయ స్వామికి మనం ఎలాంటి లేపన చేయించనక్కర్లేదు. కానీ ఈ యొక్క ఆంజనేయ స్వామి పరిహారం మొదలుపెట్టినప్పుడు మనం 11 వారాలు అనుకున్నాంగా, 3, 5, 7, 11 కరెక్ట్ ఏంటండి? 3, 5, 7, 11, 4 వారాలు. 3, 5, 7, 11 అంటే మూడో వారం, ఐదో వారం, ఏడో వారం, 11వ వారం మాత్రం మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ సంపంగి నూనె అంటే జాస్మిన్ ఆయిల్ దొరికితే ఆ జాస్మిన్ ఆయిల్ తీసుకోండి, ఆంజనేయ స్వామి సింధూరం తీసుకొని దాంతో లేపన చేయించండి. అప్పుడు చూడండి తప్పకుండా ఈ అప్పుల బాధతో ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, మేము అప్పులు కట్టలేకపోతున్నాం గురుగారు, ఎంత చేసినా సరే కానీ అక్కడక్కడ అవుతుంది, కానీ మేము ఏది రకంగా మేము ఆర్థికంగా బయటపడలేకపోతున్నాం వారు తప్పకుండా ఈ పరిహారం పూర్తి భక్తి శ్రద్ధతోటి మీరు ఈ పరిహారం చేయండి. ప్రతి వారం కూడా వెన్న ఆంజనేయ స్వామికి సమర్పించాలి. కానీ లేపన మాత్రం 3, 5, 7, 11 వారాలలో మాత్రమే ఆంజనేయ స్వామికి చేయించవచ్చు. ఆర్థిక పరంగా బాగున్నాం, కొంచెం నేను చేయించగలుగుతాను గురుగారు అంటే 11 వారాలు కూడా చేయిస్తే ఇంకా బాగుంటుంది. సో ఈ పరిహారం ప్రతి ఒక్కళ్ళు చేసి కూడా పూర్తి లాభాన్ని పొందాలని కోరుతున్నాను. సర్వేజనా సుఖం భవంతు. నమస్కారం.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం 4 దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపునాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతోపాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు అండి. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది.
చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. financial గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, financial గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను, వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి 2 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ ఒక గురువు గారు ఉన్నారు, చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి Bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.